తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది. షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పండుగ నాడు ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, నవనాయకుల ఫలితాలు ఎలా ఉన్నాయి, మొత్తంగా ఉగాది పంచాంగమును వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి?
క్రోధినామ సంవత్సరం పేరులోనే క్రోధి అనగా క్రోధము కలిగిస్తుంది, అనగా కోపాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా వర్తిస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని. గమనించుకున్నట్లయితే శని కుజులు పరస్పర బద్ధ శత్రువులు. ఈ శని కుజులు కలిశారు అని అంటే గోచార రీత్యా శని కుజుల సంచారం ఒకే రాశిలో ఉన్నప్పుడు యుద్ధ వాతావరణం మేలుకుంటుంది అని చెప్పి శాస్త్ర ప్రకారం తెలియజేయబడుతుంది. కాబట్టి అటువంటి శనికుజులు ఒకరు రాజుగా ఒకరు మంత్రిగా ఉన్నప్పుడు వారి మధ్య సమన్వయ లోపం అనేటువంటిది ఉండదు. తద్వారా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఏర్పడతాయి. కాబట్టి ఈ యొక్క క్రోధినామ సంవత్సరం ప్రజలందరూ కూడా అప్రమత్తతతో ఉండాలి. అనేకమైనటువంటి పాలకుల వల్ల ఇబ్బందికర పరిస్థితులు ప్రజలు ఎదుర్కొంటారు అని చెప్పి చెప్పబడుతుంది. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గమనించుకున్నట్లయితే ఈ కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2. దీన్ని బట్టి మనకు తెలిసేది, మనము 100 రూపాయలు సంపాదిస్తే 100 రూపాయలు కూడా ఖర్చు పెట్టుకోగలిగే వాతావరణం మనకుంటుంది, రూపాయి కూడా మనకు మిగలదు. ఇక రాజ్యపూజ్యం 5, అవమానం, ఈ విషయంలో కన్యారాశి వాళ్ళు అదృష్టవంతులు. మీరు చేసే ఏ పనినైనా వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళు, మీ మంచి కోరేవాళ్ళు మీకు చుట్టుపక్కల 5 మంది ఉంటే మీ వెనకాల గోతులు తవ్వేవాళ్ళు, మీ యొక్క అభివృద్ధిని చూసి అసూయపడేవాళ్ళు ఇద్దరుంటారు. కాబట్టి మీ యొక్క మేలును కోరేవారు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం ప్రధానంగా ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారు మీరు గొప్ప గొప్ప పనులకి శ్రీకారం చుట్టినట్లయితే అన్ని విధాలుగా యోగదాయకమైనటువంటి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఈ కన్యారాశి వారికి రాశిలోనే కేతువు, సప్తమంలో రాహువు, అలాగే షష్టమంలో శని, నవమంలో గురువు. ఈ సంచారం బలీయమైనటువంటి కారణం చేత ఎన్ని గొప్ప పనులు చేసినప్పటికీ కూడా ఆ గొప్ప పనులకు సంబంధించినటువంటి ఫలితాన్ని పొందడంలో ఆలస్యాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. షష్టమాధిపతి అయినటువంటి శని బలమైనటువంటి కారణం చేత ఇక్కడ కొంత శత్రు సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. న్యాయవాద సంబంధించినటువంటి విషయాలు ఎక్కువగా మీరు ఎదుర్కొంటారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అయితే గురుబలం ఉన్నటువంటి ఈ కారణం చేత సమస్యలన్నీ కూడాను దైవానుగ్రహంతో తొలగించుకునే పరిస్థితుల అవకాశాలు మీకు కలుగుతాయి. కాబట్టి దైవ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం మాత్రం విడనాడకండి. ఇక లగ్నంలోనే కేతు సంచారం కాబట్టి ఇక్కడ కన్ఫ్యూజన్ స్టేటస్ అనేటువంటిది ఈ యొక్క కన్యారాశి వారికి ఉంటుంది. ఎందుకంటే చేసేటువంటి పని ఏది చెప్పి చేయరు, అలాగే చేసిన దాన్ని చెప్పుకోలేరు. ఈ విధంగా కన్యారాశి వారికి ఉండడం ఈ కారణం చేత కాస్త మీరు చేసేటువంటి ప్రణాళికాబద్ధంగా ప్రతి పని కూడా మీరు అలవర్చుకున్నట్లయితే చాలా మంచిగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ కన్యారాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి పదవి ఆశాభంగం అనేటువంటి కలుగుతుంది. ఆశించిన మేర ఫలితాలు పొందలేకపోతారు. పదవులు కూడా మీకు రాలేకపోవడం వల్ల కాస్త నిరాశకు పొందేటువంటి అవకాశం, ఎందుకంటే రాహుబలం సంపూర్ణంగా లేకపోవడం. అలాగే మీ ప్రత్యర్థులు మీపై విజయాన్ని పొందే అవకాశం ఈ కన్యా రాశి వారికి ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం మీరు ఇవ్వకుండా తగు జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా మీరు పనులు కనుక చేసుకున్నట్లయితే అన్నింటా విజయం మీరు పొందుతారు. అందుకే ఏ పని చేసినా దీని అర్థము ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందడానికి మామూలు దానికంటే కూడా ఎక్కువగా శ్రమ పడాల్సినటువంటి పరిస్థితి ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. అయితే ప్రధానంగా ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారు, బంగారు వ్యాపారస్తులు, రిటైల్ రంగంలో ఉన్నవారు, హోల్సేల్ రంగంలో ఉన్నటువంటి వారు, అలాగే ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నారు, జనరల్ స్టోర్స్ మెయింటైన్ చేసేవాళ్ళు, హోటల్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి ఆశాజనకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వ్యాపార విస్తరణ చేస్తారు. తద్వారా మంచి యోగదాయకమైనటువంటి ధనాదాయం కొంత సమకూరేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రధానంగా ఈ కన్యా రాశి వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడనంటే కుజస్తంభనం ఏర్పడే సమయం 21 అక్టోబర్ 2024 నుంచి 21 జనవరి 2025 వరకు. అలాగే కన్యారాశికి యోగకారకుడైనటువంటి శని మౌఢ్యమి 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 వరకు ఉన్నటువంటి ఈ కారణం చేత ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే నవగ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా అందరికీ ఉండాలనేటువంటి ఒక సదుద్దేశంతో, ఎందుకంటే ప్రతి మానవుణ్ణి పరిపాలించేది నవగ్రహాలే. ఒక నక్షత్రంలో జన్మిస్తాం, ఆ గ్రహ దశతో ప్రారంభమవుతుంది. అలాగే జీవితం అంతా కూడా నవగ్రహాల యొక్క దశాంతర దశల్లో మనకు మంచి చెడు జరుగుతుంది. కాబట్టి 9 గ్రహాలు కూడా సంపూర్ణంగా అనుగ్రహించాలి, అందరికీ యోగదాయకంగా ఉండాలి, గ్రహాలు బాధించకుండా అనేటువంటి సదుద్దేశంతో కుంభకోణం, మద్రాసు దగ్గరలోని కుంభకోణం దగ్గరలో చుట్టుపక్కల 9 గ్రహాల నవగ్రహాల దేవాలయాలు ఉన్నాయి. ఆ నవగ్రహాల దేవాలయాల్లో ఒక్కొక్క గ్రహానికి అభిషేకాలు, అలాగే ఒక్కొక్క గ్రహ దేవాలయంలో ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన హోమాదులు, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిల అమ్మాయిలకి ఆరోగ్యం కోసం, అలాగే జటిలమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం హోమాది కార్యక్రమాలు అనేటువంటి జరిపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం జూన్ నెల మరియు జనవరి నెలల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు అనేటువంటి నవగ్రహాల హోమాది కార్యక్రమాలు ఈ జూన్ నెల, జనవరి నెలలో జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏవైనా దుర్మరణాలు అనగా road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్, కిడ్నీ ఫెయిల్, క్యాన్సర్తో చనిపోవడం, పెళ్లి కాకుండా ఉండడం, సంతానం కలగకపోవడం, 60 సంవత్సరాల లోపల ఏ విధంగానైనా చనిపోయినా, ఇవన్నీ పితృదోషాలు. ఈ దోషాల వల్ల మానవుడు సమస్యల నుంచి ఎంత గొప్ప జాతకుడైనా సమస్యల నుంచి బయటపడలేడు. కాబట్టి పితృదోష నివారణకి ప్రతి నెల మా పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు జరిపించడం జరుగుతున్నాయి. ఇక గమనించుకున్నట్లయితే ఈ సింహరాశి యొక్క గమనించుకున్నట్లయితే ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగము కోసం ఎక్కువగా ప్రయత్నాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగంలో జన్మించినటువంటి వారికి ఆశాజనకంగా ఉండదు, సాధారణమైనటువంటి జీవనం ఉంటుంది. అయితే ఈ 21 అక్టోబర్ తర్వాత జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి, అన్ని రంగాలలో జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క సమయంలో సోదర సోదరిని మధ్య విభేదాలు కానీ, అలాగే నమ్మకస్తులు, పరిచయస్తులు, స్నేహితుల మధ్య విభేదాలు కానీ ఏర్పడే అవకాశం 21 అక్టోబర్ నుంచి 21 జనవరి 25 వరకు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఆచితూచి స్పందించినట్లయితే మంచి భవిష్యత్తు కలిగినటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయం మీ యొక్క జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవాలి. కాబట్టి ఎప్పుడు ఏ సమయం అనంటే ఇదే ఈ యొక్క 21 అక్టోబర్ 2024 నుంచి 21 జనవరి 2025 వరకు మధ్యలో ఉన్నటువంటి సమయంలో పరిచయమైనటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన పట్ల ఒక్కసారి మీరు ఆలోచన చేసి మీ యొక్క స్నేహ హస్తాన్ని ఇవ్వండి. ఏదైనా కానీ స్నేహమైనా కావచ్చు, భాగస్వామ్యమైనా కావచ్చు, వివాహ సంబంధమైనా కావచ్చు, ఏదైనా కానీ ఒకరితో కలిసి ప్రయాణం చేయాల్సినటువంటి సందర్భం ఈ సమయంలో పరిచయమైన వాళ్ళ పట్ల జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే ఈ సమయం మంచి సమయం కాదు కాబట్టి మీకు పరిచయం అయ్యే వాళ్ళు కానీ, మీరు చేసే ప్రతి పని కానీ కొంత ఆటంకాలు, ఇబ్బందులు తెచ్చి పెడతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి విద్యార్థులు చక్కటి ఉత్తీర్ణతతో పాస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి వాళ్ళు, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆశాజనకంగా ఉండదు. కాబట్టి ఏదో గడుస్తున్నట్టుగా జీవితం ఉంటుంది. దాన్ని బట్టి ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా గ్రహాల యొక్క ప్రభావం చక్కగా ఉన్నటువంటి కారణం చేత దైవానుగ్రహాన్ని, నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పవచ్చు.
ముఖ్యంగా స్త్రీలకు ఏ రకంగా ఉండబోతుంది కన్యారాశిలో ఉన్నటువంటి?
కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ప్రధానంగా షష్టమ స్థానంలో శని, సప్తమ స్థానంలో రాహువు. ఈ కారణం చేత ఆరోగ్యంగా పరిస్థితుల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పీసీఓడి ప్రాబ్లమ్స్ ఎదురవ్వడం కానీ అటువంటి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా సప్తమ రాహు ప్రభావం వలన ఈ యొక్క 21 అక్టోబర్ 2024 నుంచి 21 జనవరి 2025 వరకు ఉన్నటువంటి సమయము కాస్త దాంపత్య విభేదాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జీవిత భాగస్వామితో, భర్తతో అనుకూలంగా మాటలు మంచిగా మాట్లాడుతూ కాలాన్ని గనక మనం ప్రయాణం చేసినట్లయితే తప్పకుండా ఆ సమయంలో వచ్చే ఇబ్బందుల నుంచి తొలగించుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క స్త్రీలకి వారసత్వంగా రావాల్సినటువంటి ఏదైనా కానీ సొమ్ము కానీ ఆస్తి కానీ 23 ఫిబ్రవరి 2025 నుంచి 29 మార్చి 2025 మధ్యలో వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తి మీకు దక్కుతుందని చెప్పవచ్చు. మీ యొక్క పేరు ప్రఖ్యాతులకు ఎటువంటి లోటు లేకపోయినప్పటికీ కూడా ఎక్కువగా శ్రమ పడితే కానీ ఫలితాలు పొందలేరు. కాబట్టి ప్రతి సమయంలో కూడా ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారు తోటి సోదర సోదరీమణుల పట్ల కాస్త ఆచితూచి స్పందించాలి. మాటల వ్యవహారాల్లో కానీ ఇంకేదైనా డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ ఆచితూచి స్పందించినట్లయితే కన్యా రాశిలో జన్మించినటువంటి స్త్రీలు మంచి ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుని యొక్క సంచారము, కుజస్తంభనం ఈ కారణం చేత ముఖ్యంగా ఈ సమయంలో పరిచయం అయ్యేటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తత ఉన్నట్లయితే మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఏ సమయం 21 అక్టోబర్ నుంచి 21 జనవరి 2025 వరకు సమయం అనుకూలము కాదు. కాబట్టి ఈ సమయంలో కొన్ని ప్రధానమైన నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే కోరుకున్న చోట బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు దక్కుతాయి. ఇంటా బయట మీకు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడాను మీకు సంబంధించి వ్యక్తిగతంగా దైవానుగ్రహం వల్ల మీరు వాటిని మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసుకున్నట్లయితే అంత ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు.
గురుగారు, మరింత అభివృద్ధిలోకి రావాలంటే ఏ దైవాన్ని ఆరాధించుకోవాలి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి వీళ్ళు?
ముఖ్యంగా ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారు గణపతి ఆరాధన ఎక్కువగా చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు పొందుతారు. బుధవారం రోజున గణపతి దేవాలయంలో ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి బుధవారం గణపతి దేవాలయంలో అభిషేకము, గరికతో అర్చన చేసుకుంటే చాలా విశేషం. ఏ యొక్క ఆ సమయం ఆ వారం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ సంబంధించినటువంటి కన్యారాశి వారు ఏదైనా సమస్య వచ్చింది అప్పుడు ప్రతిరోజు కూడా గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా ఒక 27 రోజుల పాటు చేసి చూడండి. మీ సమస్యకి పరిష్కార మార్గం ఆ గణపతి దగ్గరుండి చేయిస్తాడు. అలాగే ఈ రాశిలో జన్మించిన కన్యా రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు ఎదురయ్యే ఆటంకాలు, సమస్యలు కానీ కష్టాలు కానీ గణపతి యొక్క అనుగ్రహం వల్ల మంచి జరుగుతుంది. వీలు కుదిరినప్పుడల్లా అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకుంటే ఇంకా బాగా జీవితాన్ని ఆనందంగా పొందుతారు. అందరూ కూడా జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, ఇతరులతో ఏ పని చేయాలనుకున్నా ఆ పనిలో అటువంటి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు ఈ కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి అందించాలి అని అంటే అమ్మవారికి కుంకుమార్చన చేసినట్లయితే చాలా గొప్ప ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే నవగ్రహాల దేవాలయాలు కుంభకోణం దగ్గర తమిళనాడులో ఉన్నటువంటి దేవాలయాలు ప్రతి గ్రహం దగ్గర కూడా అభిషేకములు, హోమాది కార్యక్రమాలు ఈ సంవత్సరం జూన్, మళ్ళీ వచ్చే సంవత్సరం జనవరి నెలలో కూడా జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉంటే ఈ యొక్క కార్యక్రమంలో కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం కన్యారాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకు ఏ రకంగా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.